ದಾಮಲ್ ಮಂಡಲ ಪ್ರಜ ಶುಭವಾರ್ತ ನಿ ಮನ ಜಿಲ್ಲಾ ಪಾರ್ ಅಧ್ಯಕ್ಷ ಶಂಕರ್ನಾ ఎమ్మెల్సీగా ఎన్నిక చేసినందుకు ఏసీసీ అదేవిధంగా టీపీసీసీ నాయకులకి మరియు ఆ ఎన్నిక సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మనం చూస్తున్నాం సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్తో సాధ్యం అని చెప్పి ఈరోజు ఎదుర్కొనైంది ఎందుకంటే ఒక గిరిజన బిడ్డని ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన శంకరయ్య గారిని ఆయన యొక్క ముప్పై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ సేవను గుర్తించి ఆయన నీతి నిబద్ధతను గుర్తించి ప్రజలతో ఆయన చేసే కార్యక్రమాలు పార్టీ కోసం ఆయన చేసిన కార్యక్రమాలన్నీ గుర్తించి ఈరోజు ఆయనకి ఈ అవకాశం మాకు అందరికీ ఒక పండగలాగా ఉంది ఈరోజు ఇది కలయాలు అనే రీతిలో మేము ఇంకా అనుకుంటున్నాము ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకి అందరికీ కూడా అన్ని వర్గాలు అన్ని మతాలకు సంబంధించి అందరికీ కూడా ప్రజలకి వాళ్ళకి పథకాలతో పాటు కష్టపడ్డ కార్యకర్తలందరికీ కూడా ఈరోజు కదవిలిచ్చి గౌరవించి ఈరోజు సామాన్యను కూడా ఎమ్మెల్సీ చేసిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు నేను పత్రికాముఖంగా ఈరోజు మా అందరి మిత్రుల సమక్షంలో నేను ఇది చిరస్నీయమైన ఎంపిక అని చెప్పి మేము ఈ సందర్భంగా గురిచేస్తున్నాము ముఖ్యంగా రేపు స్థానిక సంస్థలో కూడా మన కాంగ్రెస్ పార్టీని అన్ని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనం రేపు స్థానిక సంస్థలో విజయ సాధించి మనం ఇంత గొప్పగా మనకి ఇచ్చిన మన నాయకులకి మనం అది మనం గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి ఇది అందరినీ కోరుకుంటూ అదేవిధంగా పెద్దలు జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంపీ రఘువీద రెడ్డి గారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటి వెంకరెడ్డి గారు మరియు స్థానిక శాసనసభ్యులు అందరికీ పేరు పేరున ఈరోజు ఆయనకు మద్దతు ఇచ్చి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయప్రద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అంతేగాక ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చూస్తున్నాం మనం గత వంద కాంగ్రెస్ చరిత్రలో ఒక గిరిజన నాయకుడిని గుర్తించి ఈరోజు ఇంత పెద్ద ఉన్నతమైన స్థానం కట్టబెట్టమన్నది కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఇది అందులో మన నల్లగొండ జిల్లాకి గ్రామానికి మనందరం కూడా గర్వపడుతున్నాము ఇదే స్ఫూర్తితోని ఇదే ఇదే స్ఫూర్తితో మనం రాను రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ యొక్క ఔనత్యాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని గడపగడకు వివరించి రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కానీ ఏ కార్యక్రమంలో కానీ రేపు కాంగ్రెస్ పార్టీని మనం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మనం పాల్గొని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో మనం మండలాన్ని మొత్తం ఫీడ్షిప్ చేయాలని ఆ కంకణ కట్టుబి అందరం కలిసి పనిచేయాలి చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాము పెద్దలందరికీ కూడా మా మండల పార్టీ పక్షాన అందరి నాయకులకి ఈ ఈ ఎంపిక సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరు తెలియవాళ్ళు తెలుపుకుంటూ మనందరి అన్న మనందరికీ ఆప్తమిత్రుడైనటువంటి కేత శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవి రావడానికి కారణమైన ముఖ్య భూమిక పోషించినటువంటి ప్రధాన కార కారణమైనటువంటి కుందూరు జానారెడ్డి గారికి పెద్దఐనకు అందరి పక్షాన మన అందరి తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ యొక్క ఎమ్మెల్సీకి అత్యంత కష్టపడిన అత్యంత శ్రమపడిన జానారెడ్డి గారికి వాళ్ళ కుమారుడైనటువంటి ఎంపీ గారికి అలాగే పిసిసి అధ్యక్షుల వారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి రేవంత్ రెడ్డి గారికి జిల్లా మంత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము కేతావత్ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భంగా పెద్దలు జానారెడ్డి గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి రేవంత్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా గిరిజన బిడ్డకు ఇన్ని సంవత్సరాలకైనా ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ మా మండల తరఫున దామరచర్ల మండల ఉమ్మడి దామరచర్ల మండల ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఈరోజు మనం దామరచర్ల బుద్ధు బిడ్డ అయిన శంకర్ నాయక్ గారికి నెలకొన్న డిసిసి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అతని సేవలను గుర్తించి ఎమ్మెల్సీ పదవి ఇవ్వటం మా అందరికీ కూడా గర్వకారణం మన పెద్దలైన జానారెడ్డి గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వెంకటరెడ్డి గారికి మన మిగతా కూడా శాసనసభ్యులు బిఎల్ అన్న గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను కొన్ని మండల నాయకులందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాను ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చేసిన పెద్దలందరూ ద్రామచర్ల మండల అధ్యక్షుల వారికి మండల నాయకులకి గ్రామ కార్యకర్తలు చిన్నలకి పెద్దలకి అందరికి కూడా ఉదయపూర్గా ధన్యవాద నమస్కారం తెలియజేస్తూ శంకర్ నాయక్ గారు ముప్పై సంవత్సరాల నుంచి పార్టీకి ఎన్నో కార్యక్రమాలు చేసి ఎల్పిటీసీ కాచి జెడ్పీటీసీ నుంచి కాంగ్రెస్ పార్టీ మన పట్టణ బ్లాక్ కాంగ్రెస్ కానీ జిల్లా అధ్యక్షుడి దాకా ఎన్నో షావాలు చేసి అంత పెద్ద స్థాయికి వెళ్ళిపోయి కష్టపడి అందరికీ అందరి దృష్టిలో పనిచేసిన వ్యక్తిగా ఒక గిరిజన బిడ్డగా కూడా ఇప్పుడు దాకా ఎన్నో కార్యక్రమాలు చేసినందుకు పెద్దలు కుందూరు జ్ఞానారెడ్డి గారు మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అందరు కలిసి ఇలాంటి గొప్ప వ్యక్తిని ఈ పార్టీలో ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్సీగా ఇచ్చినందుకు అందరికి కూడా అభినందన ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మండలి నాయకులు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు చాలా గొప్ప విషయం ఈరోజు కాంగ్రెస్ పార్టీ జానారెడ్డి అనుచరుకు శంకర్ నాయక్కు అంత పెద్ద ఎమ్మెల్సీ పదవి రావడానికి ఏర్పడ్డ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నాము ముందు ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో వర్గాలనేది లేదు పార్టీ కోసం ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు పార్టీ కోసం ఎన్నిళ్ళు సహకరించి పార్టీ కోసం కష్టపడి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు గణిజ సాధించాలని కోరుకుంటూ నా యొక్క అదేవిధంగా నుంచి పేతావతి శంకర్ నాయక్ గారు ఒక మండల గాను ఎపిటీసి గాను ఎంపీపీ గాను పదవులన్నీ అలంకరించి ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన పెద్దలు జానారెడ్డి గారు అయితేంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు అయితే ఈ అందరి సహకారంతో మన కేతావతి శంకర్ నాయక్ అన్న గారికి ఎమ్మెల్సీ ఇచ్చినందుకు నేను చాలా సంతోషం మర్చల మండలం కేతావత్ చెందిన కేతావతి శంకర్ రాయ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈరోజు ఒక పండగ అనమాట పండగ టైప్ లో ఉంది మాకు ఎందుకంటే ఈ రోజు చాలా ఇబ్బందులు పడ్డాగానే పార్టీ అధిష్టానం గుర్తించి ఈ ఎమ్మెల్సీ సహకరించిన పెద్దలు జానరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి అందరికి పేరు పేరు ధన్యవాదాలు మా ఓపీసీ జరిగించి ఇంకా మరిన్ని స్థాయిలు మా శంకర్ నాయక్ ఎదగాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తూ సేవ గారికి మరి ఇక్కడికి పెద్దలందరికీ ప్రసర ప్రాంతం నుంచి మండలం నుంచి వచ్చిన కార్యకర్తలకి పార్టీ అభిమానులకి మీరందరికీ చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నాను శంకర్ నాయక్ గత సర్పంచ్ స్థానిక సర్పంచ్ కానీ ఎదిగి ఈరోజు మండల ఎంపీపీ కానించి జడ్పీ స్థాయిగా ఎదిగి ఎమ్మెల్సీ స్థానానికి పొందినందుకు కుందూరు జానారెడ్డి గారికి మరియు మన ఎంపీ గారికి మరియు సీఎం గారికి వారందరికీ నేను రెత్తి నమస్కారం చేస్తున్నా మనకి శంకర్ ఇచ్చినందుకు మనందరం కష్టపడి ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు మనందరం కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేదాలు లేకుండా కష్టపడి రాబోయే రోజుల అభివృద్ధి కార్యక్రమాలు చేసి జానారెడ్డి గారు మన నల్లగొండ జిల్లా ిర్యాలగూడెం తాలూకాలో ఏచావు శంకర్ నాయక్ గారికి కలిసి పదవి ఇచ్చినందుకు నేను కూడా సాగర్ కూడా ఢిల్లీ పెద్దలు వస్తే కన్యాకారి గుంటలు కొట్లాడి శంకర్ నాయక్కి ఏదన్నా ఒక పదవి ఇవ్వాలని ఆ రోజు కొట్లాడి సార్ పెద్ద ఆయన ఏం చెప్తే అదే చేసినాము అధిష్టానం అదే చేసారు మరి ఇక్కడున్న మన దామర్చల మండల అధిష్టానం కోరుకున్నారు అక్కడున్న నాయకులు కోరుకున్నారు రేవంత్ రెడ్డి గారు కోరుకున్నారు మా ఉత్తమ్ సార్ కోరుకున్నాడు ఈ రోజు పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మేతాబాద్ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భంగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనం కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ శంకర్ నాయక్ ఎలాంటి గుర్తింపు వచ్చిందో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాకు పదవి వస్తుందో రాదా అనే ఉద్దేశం లేకుండా కష్టపడి పనిచేస్తే ఇలా ఒక ఉదాహరణ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు ఇట్లనే మనం కూడా మన ముందు కార్యక్రమాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం కట్టుబడి మనం పనిచేసుకుంటూ పోతే పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పదవులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి మనం కట్టుబడి మనం కష్టపడి మనం పనిచేస్తే దీనికి ఉదాహరణ శంకర్ అని చెప్తున్నా ఎందుకంటే ఆయన ఒక జెడ్పీటీసీ ఎపిపి సార్ నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుడి నుంచి ఇలా ఎమ్మెల్సీ దాకా ఎదిగాయండు అంటే దీనికి కారణం అనేది ఆయన చేసిన సర్వీస్ కూడా గుర్తించింది పార్టీ గుర్తించింది ఇట్లానే మనం కూడా పనిచేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు మనకు గుర్తింపు వస్తుందని జల్దీ చేసుకుంటూ దామర్చెల్ల మండలంలోని కేతావత మార్మూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కేతావత్ శంకర్ నాయక్ మన నల్గొండ జిల్లాలో చిన్న పెద్ద కార్యకర్తని పేరు పెట్టి పిలిచేటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి టాలెంట్ ఉన్న వ్యక్తి కేతావత్ శంకర్ నాయక్ గారు అలాంటి టాలెంట్ ఉన్న వ్యక్తిని గుర్తించి కాంగ్రెస్ పెద్దలు ఎమ్మెల్యే కోటలో ఎమ్మెల్సీని చేసినందుకు కాంగ్రెస్ పెద్దలందరికీ దామర్చల మండల యూత్ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గిరిజన ముద్దు బిడ్డ మరి ఎక్కడో మారుమూల తండలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి హిథావత్ శంకర్ నాయక్ గారు సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీకి మరి సేవలు అందించి ఈరోజు అసెంబ్లీలో అసెంబ్లీలో తన అడుగు పెట్టే విధంగా శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవిని ఇప్పించేందుకు పెద్దలు కుందూరు జానారెడ్డి గారికి మరియు ఎంపీ గారు గుంటూరు రఘుర్రెడ్డి గారికి బీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నల్గొండ జిల్లా మంత్రివర్యులు ఈ ఎన్నికకు సహకరించిన అందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు ఇక్కడ దామర్చల్ల మండల అధ్యక్షుడు గాజుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో మరి ప్రతి పేద వ్యక్తికి తన మన కుల మత భేదం లేకుండా ప్రతి కార్యకర్తకి ఏ ఆపద ఉన్నా అర్ధరాత్రి సైతం డోరు కొట్టినా మరి వచ్చి వాళ్ళకి పనిచేసినటువంటి వ్యక్తి శంకర్ నాయక్ గారు మరి అలాంటి శంకర్ నాయక్ కు ఈరోజు ఎమ్మెల్సీ రావడం అందరికీ సంతోషకరంగా ఉంది ఈరోజు ఒక పండగ వాతావరణం దామర్చల మండలంలో అదే విధంగా శంకర్ నాయక్ గారు వారు ఎంతో కష్టపడి ఈరోజు ఈ రోజు ఎమ్మెల్సీ పదవి సాధించేందుకు ఆయనకి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం సోషల్ జస్టిస్ ఈరోజు సుమారు నాలుగు ఎమ్మెల్సీలు ఉంటే నాలుగు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకే కేటాయించరు దీనికి జానారెడ్డి గారు కావచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు మరి బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా పదవులు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం సాధ్యం అని చెప్పేసి మరొకసారి రుజువు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఒక మన పిసిసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్ గారు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతా ఉంది చెప్పేసి మీ చెప్తా ఉంది అదేవిధంగా కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి పార్టీ పదవుల్లో కావచ్చు నామినేటెడ్ పదవుల్లో కావచ్చు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిలుపునిస్తా ఉన్నారు ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంవత్సర పూర్తి పూర్తి కాకముందే అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా టిఆర్ఎస్ పార్టీ అబద్ధ ప్రచారాలను జనాల్ని చెప్పి మోసం చేయాలని చూస్తా ఉంది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారి గడప గడపకు తిరిగి కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ఇంటింటికి తీసుకువెళ్లి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మనం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను ఈ రోజు దామర్చల మండలంలో శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సమావేశంలో ఇక్కడ ముఖ్య కార్యకర్తల ముఖ్య కార్యకర్తల మీటింగ్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ ఇంటి సంవత్సరాలు కష్టపడ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవి గుర్తించి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం చాలా ఆనందకరమైన విషయము అయితే ఒక ఒక దసరా ఒక దీపావళి ఒక రంజాన్ అన్ని కలిపి ఒకే రోజు చేస్తే ఎంత ఆనందంగా ఉందో అదే ఆనందము కార్యకర్తలలో ఈ రోజు చూస్తున్నాం మేము దీనికి మా అందరి తరఫున బైనాయిటీస్ తరపున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపు మా డాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వారికి గుర్తించే పదవులు వేయడంలో ఎలాంటి అతిశ్వరు చూపించే మన శంకరనాయ గారికి గత ముప్పై సంవత్సరాల నుంచి రెండు సార్లు జెడ్పీటీస్గా ఒకసారి ఎంపీపీగా మన బ్యాంక్ కాంగ్రెస్ సదస్సులుగా రెండు సార్లు జిల్లా చైర్మన్గా చేస్తూ ఈ రోజు మన అతనికి ముప్పై సంవత్సరాల సర్వీస్ గుర్తించి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ ఈ మన శాసన శాసనసభ కోటలో మన ఎమ్మెల్సీ గా చేసినందుకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గాలి శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి నా మధుగౌడు యువసేన తరపు నుంచి ఈ రోజు దామర్చెల్ల మండలంలో ఇక్కడ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేసిన సీన్ గారికి మరియు కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డాక ప్రతి ఒక్క కార్యకర్తని మరియు ఎస్టీ ఎస్టీ మైనార్టీ బీసీ వర్గాలందరినీ కూడా ఏ రైజైనా గుర్తించుకొని కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన పదవులు వస్తాయని ఆశించాయి పనిచేయాల్సిందిగా కోరుతున్నా ఈ సందర్భంగా శంకర్ నాయక్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను బిడ్డ చేతా శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవి రావడం చాలా ఆనందకర విషయం ఎందుకంటే ఆయన గత ముప్పై సంవత్సరాలుగా పార్టీ కష్టకాలాల్లో ఉన్నా కాబట్టి పార్టీని ఇవ్వకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ అధిష్టానం ఆయనకు గుర్తించి మంచి పదవి ఇవ్వడం అందరికీ పెద్దలందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు గారి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ రావడం మా అందరికి చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మా అందరికి పండుగ రోజు శంకర్ నాయక్ గారి ఎమ్మెల్యే సహకారానికి సహకరించిన పార్టీ పెద్దలు జానారెడ్డి గారికి సిఎం రేవంత్ రెడ్డి గారికి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఎంపీ రఘుమోహన్ గారికి ఎమ్మెల్యే బిఆర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్యే కోటలు ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా ఆయనకి ఒక పదవి ఇచ్చినందుకు ఈరోజు మండల పార్టీ పక్షాన మన గాజుల శ్రీనివారి మండల పార్టీ అధ్యక్షుడు సమక్షంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు ఈరోజు శంకర్ నాయక్ గారికి ఈరోజు ఎమ్మెల్సీ పదవి వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి తరఫున ఈరోజు ఎమ్మెల్సీ పదవి మన జిల్లాలో మన విజయశాంతి గారికి అయితే ఏమి శంకర్ నాయక్ గారికి అయితే నాయక గారికి వీరికి తోడు వీళ్ళ తరఫున మన పార్టీ తరఫున మళ్ళీ సిపిఐ కూడా ఒక పదవి ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఈ ఇది ఈ విధంగానే కాకుండా రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ముందు ముందు రాబోతున్నాయి దానికి తోడు ఒక పిల్లలు కూడా కానిస్టేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే మండల స్థాయి నుంచి కూడా అందరం కలిసిమెలిసి కట్టుకుంటు స్థానిక సంస్థల్లో ఒక ఎమ్మెల్యే గారు కానీ శంకర్ నాయక్ గారు కానీ మన మండల పార్టీ నాయకులు కానీ మనందరం కలిసిమెలిసి ఈ పార్టీకి కృషి చేసి మనం వాళ్ళని విజయ కేంద్రానికి తీసుకెళ్లాలని కోరుకుంటూ